Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part sixty one. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Okay done baby, but night dinner టైంకి మాత్రం నువ్వు మా మధ్య ఉండకూడదు అంటాడు అతుల్. ఇడియట్ అంటూ తిట్టి తను ఎక్కడికి రావాలో చెప్పి కాల్ కట్ చేస్తుంది దీక్ష. ఇక ఆలస్యం చేయడం మంచిది కాదు అనుకుంటూ వెంటనే హాసినికి కాల్ చేస్తుంది డిన్నర్కి ఇన్వైట్ చేయడానికి. ఈవినింగ్ రెస్టారెంట్ అలంకృతకి వెళ్ళింది దీక్ష దగ్గరికి శుభ తనకి అడ్రస్ చేంజ్ చేయడంతో. దీక్ష చాలా టెన్షన్ గా కూర్చొని ఉంది. ఎంతలా అంటే శుభ ఆమె ముందుకు వెళ్ళి హాయ్ మేడం, గుడ్ ఈవినింగ్ అనే వరకు కూడా ఈ లోకంలో లేదు. వెంటనే తను కూడా విష్ చేసి కూర్చో హాసిని, ఇప్పుడే వచ్చావా అంది ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ దీక్ష. ఎస్ మేడం, రమ్మన్నారు అడిగింది శుభ కూర్చొని. అదే సూర్య గురించి మాట్లాడడానికి, అతని వైఫ్ గురించి ఏమైనా తెలుసుకున్నావా అడిగింది Deeksha. Yes madam, I got it number అంటూ ఒక చిన్న కార్డు ముక్కపై రాసి ఉన్న నెంబర్ ఇచ్చింది. ఓకే thank you, but ఆ అమ్మాయితో మాట్లాడాలి అంటే ఎలా మాట్లాడాలో అర్థం కావడం లేదు అని మనసులో అనుకున్నది బయటికి అనేసింది దీక్ష. మీరు ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు మేడం? సారీ, ఇది మీ పర్సనల్ విషయం అయ్యుండొచ్చు, బట్ నేను తెలుసుకోవచ్చా అడిగింది శుభ. ఈ అమ్మాయికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనుకుంటూనే ఇంకా ఆ ఇడియట్ రావడానికి టైం ఉంది కదా అనుకుంటూ, ఏముంది, ఆ అమ్మాయికి సూర్య పైన ఫీలింగ్ ఏంటో తెలియాలి. వాళ్ళిద్దరి మధ్య నిజంగానే గొడవలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఇది వరకు ఉన్నట్లు తెలుసు, అది నిజమే అయితే ఇప్పుడు తను విడాకులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందా? ఇది అడగాలి. కానీ సడన్ గా నేనెవరో తెలియకుండా తనకి ఫోన్ చేసి నువ్వు విడాకులు ఇవ్వు, నేను పెళ్లి చేసుకుంటాను అంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా. పైగా ముఖ పరిచయం కూడా లేదు మాకు. దాంతో నాకు ఏమీ అర్థం కావట్లేదు హాసిని అంటుంది దీక్ష. ఓకే మేడం, మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది, మరి నేనేమైనా హెల్ప్ చేయగలనా అడిగింది శుభ. ఎస్ అంది దీక్ష తన కళ్ళు మెరుస్తూ ఉండగా. నీకు అమ్మాయికి పరిచయం ఉంది కదా? అప్పుడే ఆలోచన తట్టినట్లుగా అని, నువ్వు ఆ అమ్మాయిని బయటికి తీసుకురాగలవా? నేను తనతో పర్సనల్ గా మాట్లాడాలి అంది దీక్ష. అఫ్ కోర్స్ మేడం, మీ గురించి ఏదైనా చేస్తాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పి తీసుకురానా అడిగింది శుభ. ఏంటి వాళ్ళ ఇంటికెళ్ళేది? ఆ అమ్మాయి ఆల్రెడీ అక్కడ లేదంట కదా, నీకు ఆ విషయమే తెలీదా? చికాకుగా అనింది.
దీక్ష. ఓ, నా గురించి చాలా మ్యాటర్ లీక్ అయిందన్నమాట అని శుభ మనసులో అనుకుంటూ, it's okay madam, ఇప్పుడు నంబర్ ఉంది కదా, I mean నేను కూడా సేవ్ చేసుకున్నాను. ఆ శుభని ఎక్కడికైనా వచ్చి బయట కలవమంటాను, ఏమంటారు అంది Shubha. Yeah it's right, but చాలా అర్జెంట్, తొందరగా ఈ పని చెయ్యాలి హాసిని ప్లీజ్ అంది దీక్ష. షూర్ మేడం, తప్పకుండా. మీరు రిక్వెస్ట్ చేయకండి, ఎందుకో మీ లెవెల్ దిగిపోయినట్టుగా అనిపిస్తుంది, మీరు ఒక రాజకుమారి అన్న ఫీలింగ్ నాది అని శుభ అనగానే ఇక వెంటనే దీక్ష మేఘాలలో తేలిపోయింది. స్టైల్ గా కాళ్ళ మీద కాలేసుకుంటూ thank you Hasini అంటూ అందంగా స్మైల్ ఇచ్చింది. అది అలా ఉండాలి ప్రిన్సెస్ లాగా. జస్ట్ మీరు నాకు ఆర్డర్ వేయండి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను, ఓకేనా? బట్ మీరు తనతో ఏం మాట్లాడాలో, ఎలా ట్రాప్ లోకి దింపాలో ప్రిపేర్ గా ఉండండి. నేను తనతో మాట్లాడి కాస్త క్లోజ్ అవ్వగానే తనని బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తాను అంటుంది శుభ. అదేంటి, నీకు తను క్లోజే కదా అడిగింది దీక్ష. అప్పుడు వేరు మేడం, ఇప్పుడున్న సిచ్యువేషన్ అప్పుడులా లేదు కదా. ఇప్పుడు తన పర్సనల్ విషయాలు నాతో షేర్ చేసుకుంటుందో లేదో అంది Shubha. Yeah yeah it's correct, ఎందుకైనా మంచిది, నువ్వు అమ్మాయితో టచ్ లో ఉండు. ఇన్ఫాక్ట్ ఎప్పుడైనా కాల్ చేస్తే తనతో నన్ను కూడా కాన్ఫరెన్స్ లో పెట్టు, నేను తన మెంటాలిటీని అంచనా వేయాలి అంటుంది స్టైల్ గా దీక్ష. ఓ, నా మెంటాలిటీని నువ్వు అంచనా వేస్తావా, ఓకే ఓకే అని శుభ ఇన్సైట్ లో అనుకొని, ఓకే మేడం తప్పకుండా, వీలైతే రేపు తనకి కాల్ చేస్తాను అంది చాలా బుద్ధిగా శుభ. ఓకే, అలాగే తను ఎక్కడుంటుందో, ఏం చేస్తుందో, ఆమె ఇప్పుడు ఫ్యామిలీకి దూరంగా ఉంటుంది కదా, తనకి ఫుడ్ బెడ్ ఖర్చులు అవన్నీ ఎలా మేనేజ్ అవుతున్నాయి అవన్నీ కనుక్కో, వీలైతే నేను తనకి హెల్ప్ చేస్తున్నట్లుగా దగ్గరవుతాను అంది దీక్ష కన్ను కొట్టి. ఓకే ఓకే మేడం తప్పకుండా, అలాగే వీలైతే మీ గురించి చాలా బిల్డప్ ఇస్తాను ఆ అమ్మాయి దగ్గర, ఓకేనా, ఎలాగో ఈ మ్యాటర్ తెలిసి ఉంటుంది కదా అంటుంది శుభ. ఏ మ్యాటర్ అని అడిగింది దీక్ష. అబ్బా అదే మేడం, మీరు సూర్య సార్ పైన కేసు వేయడం, మీ ఇద్దరి మధ్య రిలేషన్ గురించి మీడియాలో రావడం అనగానే ఎస్ ఎస్ ట్రూ, అలాగే మా రిలేషన్ ఉందని నీకు ఎప్పటి నుంచో తెలుసు అన్నట్లుగా కన్ఫర్మ్ చేసేయి ఆ అమ్మాయికి. ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయి మనసులో సూర్య ఉండకూడదు అంటుంది దీక్ష. అఫ్ కోర్స్ మేడం, తప్పకుండా మీకోసం ఏదైనా చేస్తా అంటుంది కసిగా మరొకసారి శుభ.
ఇంతలో అతుల్ వస్తాడు పెద్ద రోజ్ ఫ్లవర్ బుకే పట్టుకొని. వీడేంటి ఇలా వస్తున్నాడు పూలు అమ్ముకునేవాడిలాగా అని శుభ మనసులో అనుకుంటే, దీక్ష మాత్రం ఇవాళ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు, ఈ దరిద్రాన్ని చూసే కంటే ముందే వెళ్ళిపోవడం బెటర్ అనుకుంది. ఇక హాసినికి అన్ని విషయాలు చెప్పేసి తొందరగా బయటపడాలి ఇక్కడి నుంచి అనుకుంటూ హాయ్ అని చెప్పింది అతుల్కి. హాయ్ వాట్సాప్ బేబీస్ అంటూ వచ్చి, హాయ్ హాసిని, ఫస్ట్ టైం మనం డిన్నర్కి వచ్చాం కదా, అందుకే జస్ట్ ఫర్ you అంటూ బుకే చేతికి ఇస్తాడు. Thank you అంటూ అందంగా నవ్వి బుకే తీసుకొని పక్కన పెట్టింది శుభ. తన స్మైల్ కి మరొకసారి పడిపోయాడు అతుల్. వెళ్ళి తన పక్కనే చైర్లో కూర్చున్నాడు అతుల్. అపురూపంగా శుభని చూసుకుంటూ ఎదురుగా ఉన్న దీక్షని కనీసం గమనించను కూడా గమనించలేదు. ఇడియట్ అని మనసులో తిట్టుకుంటూనే నేనిక్కడ ఉన్నాను అంటుంది దీక్ష. I know, ఎప్పుడు వెళ్తావు ఇక్కడి నుంచి అని సూటిగా అడిగాడు అతుల్. షాక్ అయిపోయింది దీక్ష, అలాగే శుభ కూడా. ఎక్కడలేని నవ్వు వచ్చింది శుభకి, బట్ కంట్రోల్ చేసుకుంది. ఓకే ఓకే వెళ్తున్నా, ఎంజాయ్ your dinner. శుభ, నేను చెప్పింది రేపు జరగాలి అండ్ ఆఫ్టర్నూన్ నాకు కాల్ చెయ్యాలి, చాలా అర్జెంట్ మ్యాటర్, ఓకేనా అంటూ ఇద్దరికి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది దీక్ష. అప్పుడు కూడా దీక్ష వైపు చూడలేదు, శుభని మాత్రమే చూస్తున్నాడు అతుల్. అది అది కూడా తన అందాన్ని తినేసేలా. చాలా చిరాకుగా అనిపించింది శుభకి. కానీ తప్పదు కదా, తను అనుకున్నది జరగాలంటే వీళ్ళ బ్రెయిన్ లో ఏం రన్ అవుతుందో తనకి తెలియాలి. ఏదో ఒక ఆధారం దొరకకపోతే సూర్యాని సేవ్ చేయడానికి, అతనిపై మచ్చ తుడి చేయడానికి వీలవ్వదు అని ఇలా ఆలోచిస్తూ నవ్వుతూనే అతన్ని చూస్తూ, ఎందుకు దీక్షా మేడంకి మీరు అంటే చికాకు అని అడుగుతుంది శుభ. దాంతో కాస్త స్మైల్ తగ్గించి, నన్ను ఏమైనా తిట్టిందా అని అడిగాడు అతుల్. లేదు, మిమ్మల్ని అని కాదు, ప్రతి ఒక్కరిని చీప్గా చూస్తుంది, ఎందుకలా అని అడిగింది శుభ. ఏముంది, డబ్బులో పుట్టి పెరిగింది కదా, అందుకే పొగరు దానికి. ఆ విషయం వదిలే, మనకి ఫుడ్ ఆర్డర్ పెట్టనా అడిగాడు అతుల్. ఎస్ పెట్టండి, I'm very hungry అంది అందంగా సిగ్గుపడుతూ శుభ. మీ టూ అంటూ ఇద్దరికి ఫుడ్ ఆర్డర్ పెట్టి ఏం మాట్లాడింది అని అడిగాడు అతుల్. ఏముంది, మా బాస్ సూర్య గురించి, అయినా ఒక మాట అడుగుతాను, తప్పుగా అనుకోరు కదా అంటుంది శుభ. చెప్పు హాసిని, నా దగ్గర మోమాటం ఎందుకు అన్నాడు అతుల్.
అంటే అది మీ ఫ్రెండ్ గురించి కదా, ఎంతైనా మీరు క్లోజ్ ఫ్రెండ్స్. తను మరి నేను నేనంటే ఎవరో పరాయి అమ్మాయిని, ఈ మధ్యనే పరిచయం, అంతకు మించి అంటూ ఆగిపోయి మరీ అటువైపు రాయి విసిరింది శుభ. అలా అనకు, ఎంతో మంది అమ్మాయిల్ని చూశాను, నీ అంత ఇన్నోసెంట్ అమ్మాయిని ఎవరిని చూడలేదు. I like you so much. నిన్ను చూడగానే ఫిదా అయిపోయా, ఇన్ఫాక్ట్ లవ్ లో పడిపోయా అని మనసులో అనుకుంటూ, నువ్వు ఎవరి గురించి తప్పుగా మాట్లాడినా నేను మాత్రం నీ గురించి తప్పుగా అనుకోను. ఇన్ఫాక్ట్ నువ్వు నా గురించి అన్నా, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ కంటే నువ్వే ఎక్కువ అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ ఏంటో నాకు తెలీదు, దానికి పేరు కూడా ఉందో లేదో నాకు తెలీదు అన్నాడు ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకుని అతుల్. ఎలాగైనా తన ముందు ఓపెన్ అవ్వాలని డిసైడ్ అయ్యాడు. అందుకే ఉన్నవి లేనివి కలిపి మరీ చెప్తున్నాడు అతుల్. సేమ్ టైం శుభ కూడా, అమ్మో గురుడు ఓపెన్ అయ్యేలా ఉన్నాడు, వీడిని బాగా ఉపయోగించుకోవాలి, కానీ మరీ వీడి మనసు విరిగేలా ప్రవర్తించకూడదు అనుకుంటూనే టాపిక్ దీక్ష వైపు తిప్పింది శుభ చాలా తెలివిగా. అదే మీ ఫ్రెండ్ దీక్ష మేడం మరీ ఒక పెళ్ళైన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకోవడం ఏంటి? సరే ప్రేమించింది ఒప్పుకుందాం, ఎదుటి వాళ్ళకి కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా అంది శుభ. అదే కదా, ఎదుటి వాళ్ళ మనసు తెలుసుకొని ముందడుగు వేయాలి అంటాడు ఎంతో మెచ్యూరిటీ ఉన్నట్టు అతుల్. అవును అది నిజం, మీరు ఉన్నారు చూడండి, ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ అర్థం చేసుకుని ప్రవర్తిస్తారు. ఇప్పటి వరకు నేను చూసిన వాళ్ళలో బెస్ట్ పర్సన్ మీరే, ఇప్పటి వరకు నన్ను అస్సలు ఇబ్బంది పెట్టలేదు మీరు అంటుంది అతుల్ని. ఎలాగైనా తన విషయంలో అతుల్ని కంట్రోల్ చేయాలి అనుకుంటూ శుభ. ఆ మాట వినగానే గాలిలో తేలిపోయాడు మనోడు. ఇక తెగ రెచ్చిపోతూ దీక్ష గురించి మాట్లాడడం మొదలు పెట్టాడు. శుభకి కావాల్సింది కూడా అదే. అది చెప్తే ఆ రాక్షసికి అర్థం కాదు. ఎంతైనా లైఫ్ టైం కలిసి ఉండేవాళ్ళం కదా, ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడే ప్రేమ పుడుతుంది. ఆ ప్రేమ పుట్టాక ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే మరీ హ్యాపీ, లక్కు బాగుండి వాళ్ళు ఒప్పుకుంటే సరే, లేదనుకో అప్పుడు కూడా కలిసి బ్రతకడానికి ఇద్దరు ఒక ప్లానింగ్ తో ముందుకు వెళ్ళాలి. అప్పుడే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. ఏదో హడావిడిగా పెళ్లి చేసుకుని నాలుగు రోజులు కలిసి హ్యాపీగా ఉండి తర్వాత తిరిగి విడిపోవడం అదంతా నాకు అసలు ఇష్టం ఉండదు అంటాడు. లైఫ్ మీద పూర్తి అవగాహన తనకే ఉన్నట్లు బిల్డప్ ఇస్తూ అతుల్.
వెంటనే ఇంకాస్త మునగ చెట్టు ఎక్కించాలని గట్టిగా ఫిక్స్ అయిపోయి క్లాప్స్ కొట్టింది శుభ. ఎగ్జాక్ట్లీ, ఈ జనరేషన్ లో అంతా ఇలాగే ప్రవర్తిస్తున్నారు. మీ ఫ్రెండ్కి చెప్పండి, ఒకవేళ మా బాస్ ని బెదిరించి బతిమాలి పెళ్లి చేసుకున్నా అది కొద్ది రోజులే నిలబడుతుంది ఆ బంధం. ఆ తర్వాత ఇద్దరికి గొడవలు టెన్షన్లు తప్పవు. ఆ తర్వాత కూడా తనే సఫర్ అవుతుంది. ఒకసారి నచ్చజెప్పలేకపోయారా అంది శుభ. రాక్షసి వినదు, శాడిస్ట్ ముఖంది. మీ బాస్ కూడా అంతేనంట కదా అన్నాడు. అవును, పెద్ద సైకో. కాకపోతే మేడం శాడిజం బయటికి కనిపిస్తుంది, మా సార్ది కనపడదు, అంతే తేడా అంటుంది శుభ. ఓకే ఓకే, ఇక వాళ్ళ గురించి వదిలేయి. అదిగో ఫుడ్ వచ్చింది, మనం తిందామా అన్నాడు అతుల్. సరే అంది శుభ. ఇక ఇద్దరు తింటున్నంతసేపు అదే మాట్లాడుకున్నారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.